Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 30వ కీర్తన 11వ వచనము. నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదు మహారాజు ఈ రీతిగా కీర్తిస్తున్నాడు. నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావని అంటున్నాడు. అవును, నిజమే. మనము దేవునిని కీర్తించినట్లుగా ఆయన మన అంగలార్పును అనగా మన దుఃఖాన్ని నాట్యంగా మార్చి ఉన్నాడు, అంటే సంతోషభరితంగా చేసి ఉన్నాడు. కనుక ప్రియులారా, మనం దేవునిని స్తుతించాలి. కీర్తనల గ్రంథము 56వ కీర్తన 8వ వచనం ప్రకారంగా, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవలలో కనబడును కదా. అవును, మనము కార్చే ప్రతి కన్నీరు ఆయన బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి ఆయన కవలలో కనబడుచున్నవి. కనుక ప్రియులారా, దేవుడు మన కన్నీటిని చూసి ఆయన బాధపడుచున్నాడు. మనకు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. మన అంగలార్పును ఆయన నాట్యంగా మారుస్తాడు. నీ దుఃఖ దినములు సమాప్తము చేస్తాడు. ఉల్లాస వస్త్రము, సంతోషాన్ని ఆయన నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.